ఎవరిపైన విజయం? ఎవరిపైన విజయం? ఆ దినాల్లో దేవుడుగా పూజించబడే ఫరో పైన విజయం. ఈ దినాన ఐగుప్తులో పిరమిడ్స్ ఎట్లా కట్టారో ఇంతవరకు తెలియదు. చాలామంది ఏమంటారో తెలుసా, గ్రహాంతర వాసులతో వారికి సంబంధం ఉన్నింది, అందుకే వాళ్ళు కట్టారు అంటే. ఆ దినాల్లో ఉండేటువంటి శక్తులు ఎలాంటివి తెలుసా? మనం ఈ మైక్ కింద వేస్తే మళ్ళీ మైక్ దెబ్బతిని పనికి రాకుండా పోతుందండి. వాళ్ళు కర్ర కింద వేస్తే పాము అయిపోతుంది. అంత పవర్ఫుల్ విద్య వారి దగ్గర ఉంది. మంత్ర విద్య అయినా కట్టడాలైనా సూపర్. వాళ్ళ దగ్గర మోషేను నిలబెట్టాడు. ఫెయిల్యూర్గా ఉండేటువంటి ఒక మోషే నిలబెట్టి ఇశ్రాయేలును ప్రజలను బయటికి తీసుకొని వచ్చాడు. ఎవరు దేవుడు తెలుసా? He knows about your failure. నువ్వు ఎక్కడ ఓడిపోతున్నావో తెలుసు. ఒకవేళ బయట సక్సెస్ఫుల్గా ఉన్నావేమో, ఇంట్లో ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, చదువులో ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, సంపాదనలో ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, తలాంతులు కలిగి ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, I don't know what about your failure. నీ ఫెయిల్యూర్ గురించి నాకు తెలియదు, కానీ నీకు తెలుసు. నీ దేవునికి ఇంకా బాగా తెలుసు. అందుకే వాళ్ళు సముద్రం మధ్య చేపలు లేకుండా ఓడిపోయి తల బాదుకుంటున్నారేమో, ఎట్లా బతకాలి ఇంకా, ఒక్క చేప కూడా దొరకలేదే అనుకుంటుండగా యేసు ధరిని నిలిచాడు. దేవుని బిడ్డలారా, ఎవరు దేవుడు తెలుసా? పునరుత్థానుడైన యేసయ్య నీ గురించి బాగా తెలుసు, నీ ఫెయిల్యూర్ గురించి కూడా బాగా తెలుసు. మూడవదిగా ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయం 2వ వచనం.
వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయం అయినప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. స్త్రీల మధ్య ఒక డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళు బ్యాగ్ నిండా సుగంధ ద్రవ్యాలు తీసుకొని యేసు ప్రభు శరీరానికి పూయాలనుకున్నారు. ఆ దినాల్లో ఉండేటువంటిది ఏంటంటే, చనిపోయిన వ్యక్తి శరీరానికి ఖచ్చితంగా సుగంధ ద్రవ్యాలు, లేపనం అంటాం చూసారా, అలాంటి క్రీమ్స్ పూస్తారు. ఆ శరీరము ఎప్పటికీ భద్రంగా ఉండాలని ఫస్ట్ టైం పూసేస్తారు. చనిపోయి సమాధిలో పెట్టిన తర్వాత ఆ యొక్క లేపనాలు లాంటివి, ఆ సుగంధ ద్రవ్యాలు పూస్తారు, చల్లరు, పూస్తారు వాళ్ళు. రెండవది ఏంటంటే, మూడవ రోజున ఆ సమాధిని పర్మనెంట్గా వాళ్ళు క్లోజ్ చేయకముందు, ఇంకెప్పుడు తెరవరండి ఆ సమాధిని, ఆ సమాధిని పర్మనెంట్గా క్లోజ్ చేయకముందు మళ్ళొకసారి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. సో శుక్రవారం శిలువపై నుంచి దింపిన తర్వాత యేసుప్రభు శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూశారు. పూసి నారబట్టతో చుట్టి ఆ యొక్క సమాధిలో పెట్టారు. ఇప్పుడు ఆదివారం అయింది, మూడో రోజు ప్రారంభమవుతుంది. కాబట్టి మూడో రోజున ఏం చేయాలి? సుగంధ ద్రవ్యాలు పోయాలి. కానీ సుగంధ ద్రవ్యాలు తీసుకున్నారు, బ్యాగుల నిండా సుగంధ ద్రవ్యాలు పెట్టుకున్నారు. ఉమెన్ ఫెలోషిప్ బయలుదేరింది, స్త్రీల సహవాసం బయలుదేరింది, అందరూ వెళుతున్నారు. వెళుతున్నప్పుడు ఒక ప్రశ్న వచ్చింది. ఏంటి ఆ ప్రశ్న అంటే, మా కొరకు ఆ రాయి ఎవడు పొర్లించును అని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. ఎవరు పోయారంట? ఆదివారమున పెందలకడ సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా. మొదటి వచనం చదవండి ఒకసారి, మార్కు సువార్త 16:1.
విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
ముగ్గురు స్త్రీలను గురించి వ్రాయబడింది ఈ వాక్యాన్ని బట్టి. మార్కు సువార్త 16. ఈ ముగ్గురు స్త్రీలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. చాలా పర్సనల్ మీటింగ్ అది. దారిలో పోతూ పోతూ బ్యాగుల నిండా సుగంధద్రవ్యాలు పెట్టుకొని ఒకరితో ఒకరు, ఈ ముగ్గురు మధ్యనే డిస్కషన్ ఉంది. ఏంటి ఆ డిస్కషన్ తెలుసా? ఆ రాయి ఎవడు మన కొరకు పొర్లించును? ఆ రాయి ఎవరు పొర్లిస్తారు మన కొరకు? అప్పుడు దేవుడు విన్నాడండి ఆ మాట. దేవుడు విన్నాడు. ఇందాక నేను వాక్యంలో చూపించాను 139వ కీర్తనలో, నాకు తలంపు పుట్టక మునుపే నీకు తెలుసు, నాకు ఆ థాట్ రాకముందే అది నాకు తలంపుగా పుట్టి అది నాకు తలంపులోంచి బయటకు వచ్చి ఇంకొకరికి చెప్పక ముందే నీకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఏం జరిగిందండి? వారికి తలంపు వచ్చింది, వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇది మార్కు సువార్త 16వ అధ్యాయం 2వ వచనంలో ఉంది. ఇప్పుడు మత్తయి సువార్త 28లోకి రండి. మత్తయి సువార్త 28 మొదటి 2 వచనాలు చదువుదాం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి ఆ రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను.
రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. దాని మీద కూర్చున్నాడంట దేవుడు. ఎందుకు తెలుసా? ఎందుకు రాయి పొర్లించబడింది? ఈ యొక్క మార్కు సువార్తలో ఈ స్త్రీలు అనుకుంటారు, మన కొరకు ఆ రాయిని ఎవడు పొర్లించును? ఎందుకు తెలుసా? నాకు అనిపించింది, వీళ్ళు 10 మంది పురుషులను పిలిపించుకొని లేదా 10 మంది కూలోళ్ళను పిలిపించుకొని ఏం చేయొచ్చు? తీసుకుపోయి ఆ రాయి పొర్లించవచ్చు. అది మామూలు రాయి కాదు, పెద్ద రాయి ఒకటి. రెండవదిగా దానికి ముద్ర వేశారు, పిలాతు ముద్ర వేశాడు, ప్రభుత్వం ముద్ర ఉంది. ఆ ముద్ర తీయాలి అంటే ఎవరైతే పర్మిషన్ లేకుండా తీస్తారో తీసిన వ్యక్తి ఖచ్చితంగా చచ్చిపోతాడు, చంపేస్తారు అంతే. సీల్ను బ్రేక్ చేశాడు అంటే అయిపోయి చంపి పడేస్తారు. దేవుని బిడ్డలారా, అందుకే వీళ్ళు అంటున్నారు ఇది చాలా పెద్ద రాయి, పురుషులు పిలుచుకొని వచ్చినా దొర్లిపోయే రాయి కాదు. రెండవదిగా ఇది ముద్ర కలిగినటువంటి రాయి, దీనిపైన రాజముద్ర ఒకటి ఉంది, లేకపోతే ప్రభుత్వం ముద్ర ఒకటి ఉంది. ఇది ఎవరు తొలగించగలరు? ఇది వాళ్ళకు ఒక సమస్యగా ఉంది, సమస్యగా ఉంది. ఏంటి? మొదటిగా నీ గురించి నీ దేవునికి బాగా తెలుసు. రెండవదిగా నువ్వు ఎక్కడ ఓడిపోతున్నావో దేవునికి బాగా తెలుసు. మూడవదిగా నీ సమస్య ఏంటో కూడా దేవునికి తెలుసు. వీళ్ళ ముగ్గురులో ఒక సమస్య ఉంది. ఏంటి ఆ సమస్య? మా కొరకు ఆ రాయిని ఎవడు పొర్లించును? దేవుని బిడ్డలారా, ఇది వీర తలంపుకు రాకముందే దేవుడు దూతగా పోయి ఆ రాయి పొర్లించు.
యేసు ప్రభు కోసం పొర్లించబడలేదు రాయి, ఈ స్త్రీల కోసం పొర్లించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వీళ్ళకు తలంపు రాకముందే, ఇది ఒక సమస్యగా వాళ్ళకు ప్రారంభం కాకముందే దేవుడు ఒక తీర్మానం చేశాడు. తన దూతను పంపించారు, ఆయన్ని పొర్లించాడు. ఎవరు దేవుడు తెలుసా? He knows about your problems. నీ సమస్యలు కూడా తెలుసు. ఎవరికి చెప్పుకోకుండా ముగ్గురు మధ్యలోనే ఉంది డిస్కషన్. అది దేవుడు ఎరిగి దూతను పంపించాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కొన్ని సమస్యలు చెప్పుకోవచ్చండి, కొన్ని సమస్యలు ఎవ్వరికి చెప్పలేం. కొన్నిటినే చెప్పగలం, కొన్నిటిని షేర్ చేయాలంటే అవమానం, కొన్నిటిని షేర్ చేయాలంటే సిగ్గు, కొన్ని షేర్ చేయాలంటే ఎక్కడ చేయగలం ఇది? పునరుత్థానుడైన యేసయ్యకు సమస్తం తెలుసు. నీ సమస్య తెలుసు, నీ పోరాటం తెలుసు, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు కూడా వెళుతున్నావో నీకు తెలుసు. దేవుని బిడ్డలారా, He knows about that, He knows about that. ఈరోజు ఉదయాన్నే ఒక సహోదరుడు వచ్చాడు మొదటిసారిగా. ఆయన కోసం ప్రార్థన చేస్తుండగా దేవుడు కొన్ని విషయాలు చూపించాడు. వెంటనే చెప్పేశాను, ఇది పరిస్థితి, ఇది జరగబోతుంది, మీ లైఫ్లో ఇది జరగబోక ముందే సెట్ చేసుకోండి. భోజనం చేస్తున్నాను మధ్యాహ్నం, అక్కడ ఆయన వచ్చి చెప్తున్నాడు, అయ్యా కరెక్ట్, మీరేం చెప్పారో మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి. మా ఊర్లో వేరే చర్చి వాళ్ళని నడిపించరు, కానీ మా ఇంటిలో ప్రార్థన పెట్టించుకోండి. ఎవరు దేవుడు తెలుసా? He knows about your problems. చెప్పకుండా ఊరికి నిలబడ్డాడు, చెప్పకుండా నిలబడ్డాడు. God knows about that. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ దేవుడు మారలేదు, అందుకు ఆ మాట చెప్తున్నాను. ఆ దినాన ఈ ముగ్గురు సమస్య వారి ముగ్గురులోనే ఉంది, వారు ముగ్గురే ఆలోచన చేస్తున్నారు. కానీ దేవుడు ఈరోజు ఉదయాన్నే ఇంకొకరి సమస్యను చూడగలిగితే ఆయన ఇప్పటికీ సజీవుడే, ఇప్పటికీ సజీవుడే. ఆయనకు నీ సమస్య తెలుసు, భయపడకు. ఎవ్వరికి చెప్పుకోలేవా? ఈ దేవునికి నువ్వు చెప్పుకోవచ్చు, ఈ దేవునికి చెప్పవచ్చు. నువ్వు ఎవరైనా చెబితే దాన్ని వేరొక రకంగా చెప్తారేమో, వేరొక రకంగా మారుస్తారేమో, వేరొక రకంగా గబ్బు లేపుతారేమో అనేటువంటి పరిస్థితి ఉండవచ్చు. అందుకే ఈ దేవుడు నీ కొరకు సమాధిని గెలిచి తిరిగి లేచి ఇదిగో సదాకాలం మీతో ఉంటానని వాగ్దానం చేశాడు. మరి ఆ దేవుని దగ్గర నువ్వు చెప్పగలుగుతున్నావా? మదన పడిపోతున్నావా? ఆలోచన చేస్తున్నావా? కృంగిపోతున్నావా? మనకు తెలిసిందంత ఆలోచన, మనకు తెలిసిందంత దిగులు పడ్డం, మనకు తెలిసిందంత ఏడవడం, మనకు తెలిసిందంత మనల్ని మనం చీదరించుకోవడం, నాకే వస్తున్న దరిద్రమైన బ్రతుకు, ఎందుకు పుట్టాను అనేటువంటి పరిస్థితుల్లోనికి వస్తామే తప్ప ఈ దేవుని దగ్గర నోరు విప్పం. దేవుని బిడ్డలారా, మన హృదయం మన దగ్గర విప్పబడుతుంది, కానీ దేవుని దగ్గర విప్పబడదు. హన్నా చేసింది అదే కదా. భర్త దగ్గర ఏడుస్తుంది, ఏమయ్యా ఏంటి నాకు సంతానం కలగలేదు, ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చూపిస్తున్నావు, ఏం పట్టించుకుంటున్నావు?
అంతవరకు ఆమె జీవితంలో సమాధానం లేదు. దేవుని దగ్గర కూర్చొని ఏడ్చింది. ఈరోజు దేవుని దగ్గర కూర్చొని ఎంతకాలమైంది ప్రార్థన చేసి? నీ సమస్యల నిమిత్తమై, నీ యొక్క పోరాటాల నిమిత్తమై, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, నీ భర్తను గురించి ఎవరికి చెప్పినా నమ్మలేకపోవచ్చు. ఎందుకంటే బయట చాలా మంచిగా ఉంటాడు, నీ భార్య చాలా మంచిగా ఉంటుంది, కానీ చెప్పలేవు నువ్వు కొన్ని విషయాలు. దేవుని దగ్గర చెప్పు. కొన్ని సందర్భాల్లో దైవ సేవకులు కూడా చెప్పలేము మనం. అలాంటి సో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికి షేర్ చేసినా ఏమైపోతుందో, ఈ గుట్టు ఎప్పుడు రట్టయిపోతుందో అనే భయంతో ఉన్నావేమో. ఆయనకు తెలుసు. ఆయన సమస్తము నెరిగిన దేవుడు, సమస్తము నెరిగిన దేవుడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరు తెలుసా? ధరణి నిలబడ్డాడు, శిష్యులను గురించి చూస్తూ ఉన్నాడు. నాలుగవదిగా దేవునికి ఏం తెలుసండి? మత్తయి సువార్త 28వ అధ్యాయం 16-17 వచనాలు. మాథ్యూ చాప్టర్ 28 16-17.
11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి, కాని కొందరు సందేహించిరి.
గలిలయలోని కొండకు వెళ్ళిరి. అక్కడి నుంచి యేసు ప్రభు ఆరోహణమైపోతున్నాడు. ఆరోహణమైపోతూ వాళ్ళు కొన్ని విషయాలు చెబుతూ ఉంటే బైబిల్లో వ్రాయబడింది, ఆయనను చూచి ఆయనకు మొక్కారంట. అమ్మో, ఇంత గొప్ప దేవుని మరణాన్ని గెలిచి తిరిగి లేవడమే అనుకుంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కొండపై నుంచి నేరుగా పరలోకానికి వెళ్ళిపోతావా నువ్వు అని అందరూ ఆయనకు మొక్కారంట. కానీ ఆ తర్వాత ఒక మాట ఉంటుంది, కొందరు సందేహించిరి. కొందరు సందేహించారంట. కొందరేమో మొక్కుతున్నారు. మొక్కే బ్యాచ్లో సందేహించే వాళ్ళు కూడా ఉన్నారు. సందేహం ఉందంట. యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేచిన తర్వాత తన శిష్యుల ఎదుట పరలోకానికి ఆరోహణమైపోయేటువంటి ఆ పరిస్థితిలో యేసు ప్రభు అనేక విషయాలు చెప్తుంటే ఆయనకు మొక్కారంట. కానీ మొక్కినటువంటి వాళ్ళతో పాటు కొంతమంది ఉన్నారు, సందేహించిన వాళ్ళు కూడా ఉన్నారంట. నాలో సందేహం ఉంటే వాక్యం వింటా, ప్రార్థన కూడా చేయించుకుంటా, నేను కూడా ప్రార్థన చేస్తా, బైబిల్ కూడా చదువుతా, సందేహం మాత్రం ఉంటుంది. కానీ ఆ సందేహం ఎవ్వరికి కనపడదు, ఎవ్వరికి కనపడదు. కానీ దేవునికి తెలుసు ఆ సందేహం. He knows about your doubts. నీకుండే సందేహం గురించి దేవునికి తెలుసు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, కొందరు మ్రొక్కిరి, ఆయనకు మ్రొక్కిరి, కొందరు సందేహించిరి. అందరూ మొక్కుతున్నారు, కానీ సందేహించే బ్యాచ్ ఒకటి ఉంది, అనుమానించే బ్యాచ్ ఉంది. అనుమానం కలిగినటువంటి బ్యాచ్ను దేవుడు హ్యాండిల్ చేస్తున్నాడు. ఇప్పుడు పునరుత్థానుడైన యేసయ్య ఏం చేస్తున్నాడంటే సందేహించేటువంటి వారిని చూస్తున్నాడు. వెంటనే ఏమంటాడండి, 17వ వచనంలో సందేహం ఉంది. 18వ వచనం చూడండి ఏం జరిగిందో.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును
వారి యొద్దకు వచ్చి
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము.
ఎవరి దగ్గరకు వచ్చాడు? సందేహించే వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కొంతమందికి అనుమానం ఉంది, ఎట్లా పైకి పోతాడు, ఇంతకాలం మన దగ్గరే తిరిగినాడు కదా, పైకి ఎట్లా పోతాడు? పైకి పోవాలంటే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది కదా, గురుత్వాకర్షణ లాగి పడేస్తుంది కదా, మనిషి పైకి ఎట్లా పోతాడు? యేసు ప్రభుకు రాకెట్ లేదు కదా, పుష్పక విమానం లేదు కదా, ఎట్లా పైకి పోతాడు? ఎట్లా పైకి పోతాడు? ఏమి యేసు ప్రభు దగ్గర ఏమైనా చిన్న దీపావళి రాకెట్ కూడా లేదే, ఎట్లా పైకి పోతాడు? సందేహిస్తున్నారు కొంతమంది. అప్పుడు యేసు తానే వారి దగ్గరికి వచ్చాడంట. వచ్చి ఏమంటున్నాడు తెలుసా? చూడండి, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, సందేహించిన వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. హల్లెలూయా. సందేహించే వారి దగ్గరకు వచ్చి యేసు ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో దేని విషయంలో సందేహిస్తూ ఉన్నా, ఏ విషయంలోనైనా ఇది జరుగుతుందా జరగదా, పొందుకుంటానా రాదా, అనుభవిస్తానా అనుభవించనా, ఇది తొలగిపోతుందా తొలగిపోదో, ఏ సందేహం ఉన్నా దేవుడు దానికి ఒక మెడిసిన్ ఇస్తున్నాడు, దానికి ఒక గన్ షాట్ మెడిసిన్ ఇస్తున్నాడు. ఏంటి తెలుసా? ఒకటి తెలుసుకో, భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, గురుత్వాకర్షణ శక్తి ఉంది, ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేటువంటిది ఉంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఇవన్నీ మనం చెప్తూ ఉంటారు కదా, వింటూ ఉంటాం. మీరు నడిచేటప్పుడు ఉత్తకాలతో నడచండి, చాలా మంచి ఆరోగ్యం, ఎందుకంటే భూమికి ఒక ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీతో అందరికీ తెలుసు ఎనర్జీ ఉందని, అందరికీ తెలుసు గురుత్వాకర్షణ శక్తి ఉందని. కానీ భూమి మీద సర్వాధికారం దేవునికి ఉందంట. భూమిపైన నువ్వు ఎదుర్కొనే ప్రతి సందేహాన్ని మధ్య దేవుడు అంటున్నాడు, సర్వాధికారం నాకుంది. సందేహం ఉందా? సందేహం వైపు కాదు చూడాల్సింది, సర్వాధికారి అయిన నా వైపు చూడు, సర్వాధికారి అయిన నా వైపు చూడు. దేవునికి ఏం తెలుసు అంటే నీ సందేహాలు తెలుసు, నీ తలంపులలో పుట్టే సందేహాలు. ఎట్లా జరుగుతుంది ప్రభా, ఎట్లా జరుగుతుంది ప్రభా, ఎట్లా వస్తుంది ప్రభా, ఆర్థికంగా ఎట్లా దీవించబడతాను ప్రభా, ఏ రకంగా, ఎవరు లేరే, ఎట్లా వస్తుంది, ఏ రకంగా పైకి వస్తాం, ఎవరున్నారు నాకు సపోర్ట్ ఎవరున్నారు, నా ఏజ్ పెరిగిపోతుంది, నా కష్టాలు ఉన్నాయే, నన్ను పట్టించుకునే వాళ్ళు లేరే, నాకు అందరు మోసం ఎలా ప్రభా అనేటువంటి వారికి దేవుడిచ్చే సమాధానం ఏంటి తెలుసా? నాకు సర్వాధికారం ఉంది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, సందేహిస్తున్న వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. ఏంటంట? నాకు సర్వాధికారం ఉంది అని చెప్పలేదు, ఏమంటున్నాడు? ఇయ్యబడి ఉన్నది. ఇయ్యబడిందంటే ఎవరో ఇచ్చారంట. యేసు ప్రభుకి ఎవరు ఇచ్చారండి? దేవుడు ఇచ్చాడా? కానే కాదు. ఇదే యేసు ప్రభు పరిచర్య ప్రారంభించేటువంటి తొలి దినాల్లో 40 రోజులు ఉపవాసం ఉంటే సాతాను యేసు ప్రభు దగ్గరికి వచ్చి అంటాడు, ఈ భూలోక రాజ్యాలన్నీ నా కంట్రోల్లో ఉన్నాయి, నా కంట్రోల్లో ఉన్నాయి, నువ్వు నాకు మొక్కితే నీ సొంతం చేస్తా. చనిపోకముందు సాతాను దగ్గర అధికారం ఉంది. ఎప్పుడైతే చనిపోయి తిరిగి లేచాడో అందుకే ప్రభు అంటాడు, సమాప్తమైంది, అయిపోయింది. సాతాను అధికారం కూడా సమాప్తమైంది, సర్వాధికారం నా చేతిలో ఉంది. ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో, ఏదేను తోట నుండి వెళ్ళగొట్టబడ్డాడో, అధికారం సాతాను చేతుల్లోనికి వెళ్ళిపోయింది. అందుకే సాతాను అప్పటి నుంచి అధికారాన్ని పెట్టుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినాన భూలోకంలో నీకు ఏ సమస్య ఉన్నా సర్వాధికారం కలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు, మర్చిపోవద్దు. ఆ దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆ దేవుని ఎదుట నువ్వు మొరపెట్టగలిగితే, ఆ పునరుత్థానుడైన యేసయ్య నీ కోసమే నీ దగ్గర ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతుండగా ఆయన వైపు చూడగలిగితే చేసే కార్యం ఏంటి తెలుసా? ఆయన యొక్క సర్వాధికారం పరలోకమందున భూలోకం. అందుకే యేసు ప్రభు ఏమీ లేకున్నా నేరుగా అలా వెళ్ళిపోయాడు. ఎందుకు తెలుసా? He is having all power and authority in heaven and on earth. భూమిపైన పరలోకంలో దేవుడు సర్వాధికారి. నీ అనుమానాలు దేవునికి తెలుసు, నీ సందేహాలు దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, మన దేవుడు లాంటి దేవుడు ఇంకెవరున్నారండి? నీ గురించి క్షుణ్ణంగా తెలుసు, అది మొదటిది. నీ ఓటమి ఆయనకు తెలుసు, ఎక్కడ ఓడిపోతున్నావో తెలుసు. మూడవది, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏంటో దేవునికి తెలుసు. నీవు ఎదుర్కొనే సవాళ్ళు తెలుసు. మా కొరకు ఎవడా రాయిని పొర్లించగలడు? He knows about your doubts. నీ యొక్క అనుమానాలు కూడా ప్రభుకు తెలుసు. ప్రభు ఈరోజు మాట్లాడుతుండగా ఈ పునరుత్థానుడైన యేసయ్యను అడుగుదామా, దేవా నా పరిస్థితి ఇదే కదా ప్రభువా, నేను నా జీవితంలో ఎక్కడ ఓడిపోతున్నానో నీకు తెలుసు, ఎక్కడ ఏ సమస్యలు నన్ను భీకరంగా భయపెడుతున్నాయో తెలుసు, ఎక్కడ ఏ అనుమానాలు వస్తున్నాయో నాకు తెలుసు ప్రభువా, నన్ను విడిపించు. అందుకే శిష్యుల దగ్గర ఆ ధరిన నిలబడ్డాడు. నిలబడి శిష్యులు బయటకు వచ్చారండి. బయటకు వచ్చిన తర్వాత లోపలనే చేపలు ఇచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత యేసుప్రభు ఏం చేశాడు తెలుసా అండి? యేసుప్రభుకి ఇంకొకటి కూడా తెలుసు. రాత్రంతా చేపలు పట్టి చేపలు పట్టి ఆకలవుతుంది వాళ్లకు. అందుకే ఆ యొక్క దరిన యేసుప్రభు చేపలు రెడీగా పెట్టాడు. అబ్బా, ఏం హృదయం అండి యేసుప్రభుది. వాళ్ళ కడుపు గురించి కూడా యేసుప్రభుకు తెలుసు. వాళ్ళ కడుపు గురించి కూడా యేసుప్రభుకు తెలుసు. ఆకలితో అలమటిస్తున్నారు పాపం. బయట తిరగక ఎన్ని రోజులైందో యూదులకు భయపడి తినడానికి తిండి లేదు, మనశ్శాంతిగా నిద్ర లేదు, ఆకలితో ఉన్నారు, ఆకలితో ఉన్నారు. అందుకే యేసుప్రభు ఎందుకు ఉదయాన్నే చేపలు పెట్టావు అనలేదు. గబగబగబా తినేశారు వాళ్ళు. వాళ్ళు వద్దనలేదు. ఎందుకు తెలుసా? నక్కనకలాడుతుంది కడుపు. దేవునికి వాళ్ళ ఆకలి కూడా తెలుసు. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎలాంటి ఆకలి ఉందో కూడా తెలిసిన దేవుడు.
దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానం నిలబడి చెప్తున్నాను, దేవుని సేవకు వచ్చిన తర్వాత ఒకటి అనుకున్నాను, ప్రభువా దేవుని అబద్ధం ఆడు, దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, సత్యమే చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పడం లేదు. నేను ఏదో మీ దగ్గర మసిపూసి మారాడికాయ మీ దగ్గర నుంచి ఏదో ఫేవర్ కోసం చెప్పడం లేదు. నేను రెజినా కూర్చొని డైనింగ్ టేబుల్ అనుకుంటా, రేపు తింటే బాగుంటుందేమో కదా, సరే రేపు చెయ్యి అని చెప్తాను. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరో చేసి పంపించింటారండి. అప్పుడు అనిపిస్తుంది, ప్రభువా నా డైనింగ్ టేబుల్ దగ్గర నా కడుపుకు సంబంధించిన నాలుకకు సంబంధించింది కూడా విని స్పందించే దేవుడవా ప్రభువా నువ్వు. What a great God we are serving అండి. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఇలానే వాక్యం చెప్తున్నాను. వాక్యం చెప్తూ దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడు, ప్రతి అవసరతను తీరుస్తాడని వాక్యం చెప్పాను. చెప్పిన తర్వాత అది క్రిస్మస్ సీజన్. క్రిస్మస్ సీజన్లో సూట్ కొనాలి అనిపించింది నాకు. ఎందుకంటే ఇంకా టీవీలో ప్రోగ్రామ్స్ లైవ్ రికార్డ్ అవుతుంటుంది కాబట్టి సూట్లు కొంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. కాబట్టి నా ప్రతి అవసరం తీరుస్తాడు కదా, కాబట్టి ఈ క్రిస్మస్కు 5-6 సూట్లో దేవుని అడిగానండి. విచిత్రం కదా, ఎన్ని సూట్లు అడిగా? క్రిస్మస్కి ఒకటి, 31stకి ఒకటి, ఇంకా ఓవర్ అయితే ఫస్ట్కి ఒకటి, ఫస్ట్ సాయంత్రం ఒకటి అనుకుందాం, 4 కావాలి నాకు. 5-6 అడిగానండి దేవుణ్ణి. ఎందుకంటే నా ప్రతి అవసరం తీరుస్తానన్నావు కదా, నాకు ఇది అవసరం, తీర్చు ప్రభా. విషయం ఏంటి తెలుసా? ఒక్క సూటుకు సరిపోయిన డబ్బే ఉంది, 5 సూట్లకు సరిపోయిన డబ్బు లేదు. దేవుని దగ్గర ప్రార్థన, నా ప్రతి అవసరం తీరుస్తానన్నావు, తీర్చు ప్రభా. 20 తేదీ వచ్చేసింది, షాపింగ్ చేయలేదు. 21 వచ్చింది, షాపింగ్ చేయలేదు. 23 కూడా వచ్చేసింది, షాపింగ్ చేయలేదు. 23 రాత్రి 8 గంటల సమయంలో అనుకున్నాను, ప్రభువా సూట్లు అడిగాను, ఒక్క సూట్ కూడా ఇప్పుడు కొనుక్కోలే, ఇంకా మామూలు షర్టు టై ఏమో. కాదు కాదు కాదు, నువ్వు ఇస్తావు ప్రభువా, నువ్వు ఇస్తావు ప్రభువా. 9 గంటలైందండి. 23వ తారీఖు రాత్రి 9 గంటల సమయంలో ఒక సహోదరుడు వచ్చాడు. అన్న అన్న మనం బయటికి పోదామన్నా అన్నాడు. ఎందుకు అన్నా? ఎందుకంటే నేనేమనుకున్నానంటే ఏదన్నా తినడానికి పిలుచుకుపోతున్నాడేమో అనుకున్నా. అన్న లేదన్నా, ఇప్పుడే నేను షాపింగ్ పోయి వచ్చానన్నా అన్న. అంటే నేనేమనుకున్నా అంటే షాపింగ్ పోయి వచ్చావా, అవునా అనుకుని సరే ఎక్కడికి రావాలి అన్నాను. నా మనం షాప్కి వెళ్దామన్నా అన్నాడు. ఎందుకు షాప్కు అన్నాను. నీ షాపింగ్ అయిపోయింది కదా. అయిపోయిందన్నా. లేదు లేదన్నా, మీ గురించి నేను ఆలోచించానన్నా. వెంటనే అనిపించింది, ఓహో ఈ పిల్లోడు ఏమైనా కొనిస్తాడేమో అని. అబ్బే ఆ పిల్లోడు అట్లా ఏం చెప్పలే. చెప్పకుండా అన్న మనం షాప్కి పోదాం రా అన్న అన్నాడు. ఎక్కడి షాప్ అంటే ఒక షాప్కి తీసుకొచ్చాడు నేరుగా. ఆ షాప్లో నన్ను తీసుకెళ్ళిన తర్వాత, ఇదిగో ఈ సార్ గారికే నేను సూట్లు అడిగాను, సూట్లు చూపాను. సూట్లా? నేను ఎప్పుడు చెప్పాను ఈ పిల్లోనికి? నేను చెప్పలేదు కదా సూట్ల గురించి.
ఈసారికి సూట్లు కావాలి. ఏంటి తెలుసా విషయం ఏంటంటే, ఆ షాప్ వాళ్ళు సూట్లు కొని చాలా కాలమైందంట. బై మిస్టేక్ ఒక్కడు కాక ఒకడు కొనలేదంట ఆ సూట్లు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు తెలుసా, ఇవన్నీ ఈ సంవత్సరానికి ఎట్లా ఒకసారి బయటికి పంపాలా అని క్రిస్మస్ షాపింగ్కి వచ్చిన అతనికి చెప్పారంట. ఎవరైనా ఉంటే చెప్పండి, మేము ఆఫర్కి ఇస్తున్నాము అని చెప్పాడు. సరే, విచిత్రం ఏంటంటే చూశాను, చూస్తే నాకు లేనివన్నీ కూడా అక్కడ ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 6 తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకున్నా. నాకేం సంబంధం, నువ్వే పంపించావు ప్రభువా అనుకొని సూట్లు 6 కొనిన తర్వాత పక్కన ఉన్న బ్రదర్ అన్న, అన్న నాకు టైం అయింది పోయిస్తానా అన్నాడు. అంటే అర్థం ఏంటి, ఏదో ఒకటి కొంటే ఇద్దాం అనుకున్నాడేమో. 6 తీసుకున్న లోపల ఇంకా హార్ట్ అటాక్ వచ్చింది. బ్రదర్ అన్నాడు, అన్న పోయేస్తాన్నా, ఫోన్ వచ్చిందన్న. ఏం రాలా, ఫోన్ వచ్చిందన్న పోయేస్తాం, పోయిరండి బ్రదర్ అన్న. నేను ప్రార్థన చేసిన నా దేవుడు నా ప్రతి అవసరం తీరుస్తాడు. ఆయన దగ్గరికి పోయి 6 సూట్లు పెట్టాను. ఏం సార్ 6 సూట్లు తీసుకుంటారా మీరు? అవును. అబ్బా మేము అనుకున్నాం సార్ ఎవరు కొంటారు అనుకున్నాం, మీరు ఒకేసారి 6 సూట్లు తీసుకుపోయినారా, అయిపోయింది, మిగిలింది ఇంకా 2 ఆ కలర్ నాకున్నాయి కాబట్టి నేను తీసుకోలేదు. అది ఈ 6 నాకు కావాల్సిన కలర్లే, నేను కోరుకున్న కలర్లే. అందులో నేను ఎప్పుడో ఎక్స్పెక్ట్ చేసింది కూడా ఒకటి ఉంది, ఎప్పుడో ఒకటి ఎక్స్పెక్ట్ చేసింది, అది కొంచెం ప్లాస్టిక్ కలర్లో ఉంటుంది, ప్లాస్టిక్ మెటీరియల్తో ఉంటుంది. అది ఎప్పటి నుంచో కావాలని నాకు భలే కోరిక ఉండదు, అది దొరుకుతుండగానే ఫస్ట్ అదే తీసుకున్నాను నేను. ఇప్పుడు బిల్ ఏమన్నా బిల్ వేసాడు. ఎంత బిల్ వేసాడు తెలుసా? నేను ఒక్క సూటుకు పెట్టుకున్నాను కదా, దానికంటే 500 ఎక్స్ట్రా అంతే. హల్లెలూయా. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? దేవునికి నేను ఏం డ్రెస్సు వేసుకోవాలనో కూడా తెలుసు. నాకు అనిపించింది ఎంత గొప్ప దేవుని ప్రభువా. ఇప్పటికీ నేను ఆ సూట్లు వాడుతున్నా, ఇప్పటికి దాదాపు 6 సంవత్సరాలు అయింది అది కొని. ఇప్పటికి నా దగ్గర బెస్ట్ క్వాలిటీ సూట్స్ అండి అవి, బెస్ట్ క్వాలిటీ సూట్స్. అసలు ఈరోజు ఒకవేళ నేను ఈ సాక్ష్యం చెప్తానంటే ఆ సూట్ వేసుకొని వచ్చాను ఒకటన్నా. ఇప్పుడు నేను అనుకుంటున్నా, ఇప్పుడు నేను అనుకోని విధంగా సాక్ష్యం చెప్తున్నాను కాబట్టి వచ్చే ఆదివారం వేసుకొని వస్తాను చూడండి, ఈవినింగ్ ఫంక్షన్కి అదే సూట్ వేసుకొని వస్తాను. దేవుని బిడ్డల, ఎందుకు నేను చెప్తున్నానంటే నీ గురించి సంపూర్తిగా తెలుసు, నీ ఓటమి తెలుసు, నీ అనుమానాలు తెలుసు, నీ సమస్య తెలుసు, నీ ఆకలి కూడా తెలుసు దేవునికి. నీకు అవసరమైంది ప్రతిదాన్ని ఎరిగినటువంటి దేవుడు. ఆ దేవుని దగ్గర అందుకే సందేశం ఏంటి? పునరుత్థానుడైన యేసయ్యకు నీ గురించి బాగా తెలుసు, జాగ్రత్త. నీ కూర్చుండుట, నీవు లేచుట, నీ తలంపు పుట్టక మునిపే దేవుడు ఎరిగినటువంటి దేవుడు ఆయన నీకు దయచేస్తాడు. ఈరోజు ఆయన వైపు చూద్దామా? ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆయన వైపు చూసి, ప్రభా నా జీవితంలో నీ కార్యాలు జరిగించు ప్రభా అని ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. పునరుత్థానుడవైన దేవుడవు మీరే ప్రభా. మా కొరకు నాయనా, మా గురించి సమస్తాన్ని ఎరిగిన దేవుడవు ప్రభా. మాకు మీ గురించి తెలిసింది చాలా తక్కువే, కానీ మీకు మా గురించి సమస్తము తెలుసు ప్రభా, సమస్తము తెలుసు నాయనా. తండ్రి, మేము ఎవరినైనా మోసం చేయగలం, కానీ నిన్ను మోసం చేయలేం ప్రభా, నిన్ను మోసం చేయలేం ప్రభా. అందుకే ఈరోజు సూటిగా మాతో మాట్లాడి ఉండగా మా హృదయంలో ఒక భయాన్ని పుట్టించావు ప్రభా. మీరు సమస్తాన్ని చూస్తున్నారు నాయన, సమస్తాన్ని చూస్తున్నారు ప్రభా. నీ సిలువ రక్తము మమ్మల్ని కడుగునుగాక. ఎక్కడ ఏ తప్పు చేసామో, ఎక్కడ ఏ వ్యతిరేకమైన కార్యాలు చేసామో నీ రక్తము కడుగునుగాక, మీ రక్తము కడుగునుగాక. తండ్రి, ఎవరికి తెలియదులే, ఎవరికి తెలియకుండా చేస్తున్నానులే, ఎవరు నన్ను గమనించడం లేదు అనుకుని ఏ తప్పు జరుగుతూ ఉన్నా ఇప్పుడు నా దేవా, ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారి ప్రతి పాపము క్షమించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు దేవా, అడుగుతున్న ప్రతి ఒక్కరి పాపము మీ రక్తము ద్వారా కడుగబడునుగాక. మీ కార్యాలు జరిగించండి ప్రభా. నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మా సమస్యలు తెలుసు, మా పోరాటాలు తెలుసు, మా ఓటమి తెలుసు, మా సందేహాలు తెలుసు, మా అనుమానాలు తెలుసు, మా ఆకలి తెలిసిన దేవా, మా జీవితాల్లో మీరు తప్ప మాకు సహాయం చేయడానికి ఎవరు లేరు ప్రభా. ప్రతి పరిస్థితిలో సహాయం చేయగలిగిన దేవుడు మీరే ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను దేవా, మీ సహాయం మాకు కలుగునుగాక. దేవుని యొక్క సహాయం ఇప్పుడు కలుగునుగాక. అంధకార శక్తుల యొక్క ప్రతి ప్రయత్న, ప్రతి ప్రయోగం విచ్ఛిన్నమైపోవునుగాక, విఫలమైపోవునుగాక. దేవ కార్యములు జరుగునుగాక, దైవ కార్యములు జరుగునుగాక, దైవ కార్యములు జరుగునుగాక, దైవ కార్యములు జరుగునుగాక, దైవ కార్యములు జరుగునుగాక. దేవా, మీ సహాయం ఇప్పుడు కలుగునుగాక. తండ్రి, అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసావు ప్రభా. ఆ ముగ్గురు స్త్రీల ఎదుట సమాధి రాయిని నీ దూతను పంపి తొలగించిన దేవా, ఇప్పుడు ఎవరి ఎదుట ఏ సమస్య ఉన్నా దేవుని దూతలు దిగి వచ్చుదురుగాక, దేవుని దూతలు దిగి వచ్చుదురుగాక, దేవుని దూతలు దిగి వచ్చుదురుగాక, దేవుని దూతలు దిగి వచ్చుదురుగాక. మా ఎదుట అడ్డంకులన్నీ తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. గొప్ప కార్యములు జరిగించి మహిమను పొందండి. ఎంతమంది ప్రార్థనలు ఏకీవించి నమ్ముతున్నారో వారి జీవితంలో ఈ వారంలోనే జరగవలసిన అద్భుతములు జరుగునుగాక, పొందుకోవలసిన దీవెనలు పొందుకొందురుగాక. నా దేవుడు సజీవుడని నిరూపణగునుగాక. దేవా, మీ కార్యాలు జరుగునుగాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ మాటలు మా జీవితాలలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలగజేస్తూ ఉండగా వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు వాటి కాలములో నెరవేరునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని, అంధకార శక్తులను బంధించండి, అపవిత్రాత్మ క్రియలన్నింటినీ లయపరచుమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.